గారు ఇక్కడ మున్సిపల్ ఆఫీస్ దగ్గర ప్రతిదీ ఇది అని చెప్పేసి బిల్ కలెక్టర్, మేనేజర్ అందరితో చెప్పేసి ఫైల్ మూవ్ చేసి ఫిజికల్గా కూడా చేసి ఆన్లైన్లో రిలీజ్ చేసి.
హ్మ్. రిలీజ్ చేస్తారా? ఆఫ్లైన్లో టూ థౌజండ్ ఫిఫ్టీన్ అంటే ఎయిటీన్లో మున్సిపాలిటీ అప్పుడు మున్సిపాలిటీ వన్ అప్గ్రేడ్ అయింది.
ఆ.
దీని రికార్డులు ఉన్నాయి వాటి
ఇవాళ ఓనర్షిప్ హోల్డ్ ఆన్ the property వీళ్ళు పోయి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు.
హ్మ్.
చేసుకున్న తర్వాత రిజిస్ట్రేషన్ అయిన ఏదైతే ప్రాపర్టీ ఉంటుందో ఆటోమేటిక్గా మనకు ఆటోమేటిక్గా మనకు లాగిన్లోకి వచ్చేస్తుంది వచ్చేస్తుంది సో మనం ఏం చేయాలి, ఫిఫ్టీన్ డేస్లో వెరిఫై చేసి అది ఓకే ఉంటేనేమో ఓకే చేయడం, లేకుంటే రిజెక్ట్ చేయడం, అప్రూవల్ రిజెక్ట్ చేయడం.
అవును. అది వచ్చేస్తుంది చేస్తూ ఉంటుంది. హ్మ్. అదే. హ్మ్.
నేను ఇవన్నీ చూస్తే నాకు ఆల్రెడీ కంప్లైంట్స్ వస్తూనే ఉన్నాయి నాకు లాగిన్లోకి వచ్చేసరికి.
అవును. హ్మ్.
సో నేను ఏం చేసిన, ఇమీడియట్గా అంతకుముందు ఇచ్చిన దాని మీద వెరిఫై చేసినాను.
Administrative activities and material procurement వారంటే. హ్మ్.
మాన్యువల్గా.
హ్మ్. అంటే అవి ఇంకొకటి ఏంటంటే జస్ట్ ఫర్ the convenience అట్లా పెట్టారు.
ఓకే
కన్వీనియన్స్ కొరకు చేశారంటే ఫ్యూచర్లో ఎక్స్ట్రాడినరీ ప్రెషర్ వస్తే సిస్టమ్ లేకపోతే ఇది ఎక్కడ అడిగి అంటే వాళ్ళ అప్రూవల్ తీసుకుని మేమైతే ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఇవ్వము.
ఓకే ఓకే. రమేష్ నాగరాజు ఉందా? లంచ్ లంచ్ పోయిందా?
సార్ ఆ మెమోరాండం అది చేస్తున్నాం అది దానికి సంబంధించి వాళ్ళకి తెలుసు. ఎందుకంటే నాకైతే మరి టోటల్ ఏం కోఆపరేట్ చేస్తున్నారు అనేసి ఆయన కొత్త విషయం అంటే మేము చేస్తున్నాం.
సార్ చే సార్ చేయకపోతే మీ రిపోర్ట్ మీరు రాయండి.
సబ్ రిజిస్టర్ నేనైతే పంపిస్తాను కలెక్టర్ గారికి.
మళ్ళీ మేము ఎక్కడి నుంచి ప్రెషర్ చేయాలి? ఆ డిపార్ట్మెంట్ మీద ఎక్కడి నుంచి ప్రెషర్ తీసుకురావాలి?
చండూరు మండలానికి సంబంధించి కట్టభిక్షం మరియు తొమ్మిది మంది విలేకరులు ఇల్లీగల్ రిజిస్ట్రేషన్ జరిగాయని, ప్రభుత్వ ఆస్తులు అన్యాక్రాంతం జరిగిందని ఇచ్చిన కంప్లైంట్పై శ్రీయుత జిల్లా కలెక్టర్ నల్గొండ గారి ఆదేశాల మేరకు విచారణ జరపడానికి నేను ఈరోజు చండూరు మండలానికి వచ్చాను. అయితే ఎవరి మీద అయితే అభియోగం చేశారో ఇది కూడా పంచాయతీ కార్యదర్శి వారు ఈరోజు అబ్స్కాండ్ అయినందున ఆ, అందరి పిటిషన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కోరిక మేరకు విచారణను సోమవారానికి వాయిదా వేయనని, సోమవారం నాడు ఈ విచారణ మళ్ళీ కండక్ట్ చేస్తాము. ఆలోపు మన ఈ విచారణలో భాగంగా మున్సిపల్ కమిషనర్ గారిని కలిసి కొంత వివరాలు కోరడం జరిగింది. వారు కూడా సమర్పిస్తామని తెలియజేశారు. వారు మరియు సబ్ రిజిస్ట్రార్ గారు ఇచ్చిన సమాచారాన్ని మరియు విచారణలో తేలిన ఫ్యాక్ట్స్ని బట్టి సమగ్రమైన రిపోర్ట్ను జిల్లా కలెక్టర్ గారికి అందజేస్తాము.
ఎప్పుడు?
ఆ, విచారణ సోమవారం జరిపిన తర్వాత ఒక మూడు రోజులలో జిల్లా కలెక్టర్ గారికి, అంటే గురువారం లోపు రిపోర్ట్ సబ్మిట్ చేస్తాం.